వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ఐదేళ్లలో జరిగిన మద్యం స్కామ్లో డంపులు డంపులు బయటపడతా ఉన్నాయి, బాక్సులు బద్దలవుతా ఉన్నాయి. ఈ సందర్భంగా కేసిరెడ్డి కళ్ళంట నీరు పెట్టుకుని నాకేం సంబంధం, నాకేం తెలియదు, ఆ బాక్సులు ఎవరియో, ఆ డబ్బులు ఎవరియో అంటున్నాడు. బహిర్గతమైన నగదును చూపించి నాకేం సంబంధం అంటే దానికి బాధ్యులు ఎవరు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
రాజ్ కేసిరెడ్డికి సంబంధించి మొన్న పదకొండు కోట్ల రూపాయలు పట్టుబడినాయి, తర్వాత ఒక ఐదు కోట్లు పట్టుబడినాయి. ఇప్పుడు నాకేం సంబంధం, నాకు ఆ డబ్బులతో నాకేం పని, నాకే లింక్ ఏంటి అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంటున్నాడు మేజిస్ట్రేట్ ముందు. దాన్ని ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ఇప్పుడు చాలా క్రితం ఒక సినిమా వచ్చి అందులో ఒక పాట ఒకటి ఉంటుందండి, అడుగడుగున గుడి ఉంది అందరిలోని గుడి ఉంది అని ఒక పాట ఉంటుంది. అలాగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఈవెన్ ఒరిస్సాలో కూడా వీళ్ళకి డంపులు ఉంటాయి. ఇది కాకుండా అంతర్జాతీయ సముద్ర జలాల్లో కూడా వీళ్ళకి నగదు ఒక చెస్ట్ ఉంటుంది. అంటే అది ఏ షిప్పు షిప్ రూపంలోనూ అక్కడ ఇవన్నీ అసలు ఇంత డబ్బు ఎలా దాయటానికి ఇబ్బంది ఉంది? బంగారం రూపంలోను బంగారం రూపంలోను సినిమాలకు పెట్టుబడుల రూపంలోను, భూముల రూపంలోను పెట్టగా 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 మిగిలిపోద్ది కదా. విపరీతమైన సొమ్ము కదా. మద్యంలో విపరీతమైన అమ్మకాలు, దాని మీద కన్నుపడింది అతనికి. లక్ష కోట్లకు తక్కువ అంటే లక్ష కోట్లు ఉంటుంది మద్యంలోనే, అంతా లిక్విడ్ క్యాష్.
మద్యంలోనే
ఇప్పుడు డైరెక్ట్గా ఇప్పుడు ఆన్లైన్ అవి ఉన్నాయని కూడా దాయటానికి దొబ్బడానికి ఉండదు. ఈ లిక్విడ్ క్యాష్ దాయటం పెద్ద సమస్య. దాన్ని రకరకాల మార్గాల్లో బయట ప్రదేశాలు తరలించి అక్కడ భూములు కొన్నారు. మీకు ఆఫ్రికన్ కంట్రీస్లో వందల వేలాది ఎకరాలు కొన్నారు. అలాగే మైన్స్ అక్కడ, తర్వాత రకరకాల యూకేలో కూడా వ్యాపారాలు పెట్టించారు. ఎవడో ఒకడు బొగ్గడి చేత తీసుకెళ్ళి అటు చేత ఒక వ్యాపారం పెట్టించాడు. ఆడు ముక్కు ముఖం ఏడో తెలియదు, ఆడు కూర్చుంటాడు అంతే, ఏళ్ళదే వ్యాపారం. అమ్మినా అమ్మపోయినా డబ్బుకి అక్కడ అక్కడ ఉంటుంది డోలా కంపెనీ.
లండన్లో ప్యాలెస్లో సెవెన్ స్టార్ హోటల్స్.
అది కాకుండా ఒక దీవి కొన్నాడని చెప్పేసి అంటున్నారు. ఎప్పుడోకప్పుడు వీళ్ళందరినీ వేసుకుని పోతాను మరి ఏటో. ఇది మనం అనుకుంటాం దొంగతనం ఎంత కష్టమో, దొంగతనం చేసి దొరకకుండా ఉండడం ఎంత కష్టమో, అంతకు మించి దొంగ సొత్తుని దాయటం, దాన్ని వినియోగించడం. అందులో ఇతను మన దేశంలో ఉన్న చట్టాల లొసుగుల వల్ల కానీ, కొన్ని వ్యవస్థల్లోని లోపాల వల్ల కానీ, కొన్ని విచక్షణాధికారం కలిగిన వ్యవస్థల్లో ఉన్న వ్యక్తుల వల్ల కానీ ఇతను సర్వైవ్ అవుతూ వచ్చాడు ఎన్నాళ్ళలో. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇతనికి ఆడింది ఆట పాడింది పాటకు ఉంది, నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. నన్ను ఎవడో ఏమీ చేయలేడులే అన్న ధీమా ఇవాళకి సడలలేదు అతనిలో. కానీ కూటమి ప్రభుత్వం కొంత ఈ ఇతని మీద కన్నేసి ఈ మద్యం స్కామ్ని ముందు పెట్టి మొత్తం బొమ్మలు ఆగుతున్నారు. ఆ దర్యాప్తు బృందం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అనేక ఒత్తిళ్ళు, ప్రలోభాలు అన్నీ అధిగమించి వచ్చినాయి వాళ్ళకన్నీ. రకరకాల కారణాలతో జాగ్ అవుతుంది, లేట్ అవుతుంది అని చేస్తున్నారు. అంటే జగన్ వెనకాల ఉన్న వ్యక్తులు సామాన్యమైన వాళ్ళు కాదండి. అతని డబ్బు వాళ్ళందరికీ ఆకర్షణ ఏంటి, జగన్ ముఖం భలే ఉంది, సుందరాకారుడు, రూపులేఖ రావణ్యాలు బాగున్నాయని కాదండి.
డబ్బే.
అతని దగ్గరున్న డబ్బు వాళ్ళకు కూడా ఆశ పుట్టింది. ఇతను వాళ్ళకి బ్రహ్మాండమైన ఆఫర్లు ఇస్తున్నాడు. ఆ ఆఫర్లు తీసుకుని అంతకుముందు తినేసి ఉన్నదాని కృతజ్ఞత రకరకాలుగా ఇందులో మూడు భాగాలు చేస్తాడు. రెండు వంతులు తను తీసుకుని ఒక వంతు ఈ దీనికే తనను తాను రక్షణ గోడ నిర్మించుకున్నాడు వ్యవస్థలతోటి. కాబట్టి రాజకేశరెడ్డి ఇలాంటి వాళ్ళందరూ చిన్న చిన్న పావులు ఇవన్నీ. ఇది రాజకేశరెడ్డి ఇది నాకేం సంబంధం అంటున్నాడంటే దానికి కారణం ఏంటంటే జగన్ తోటి థ్రెట్. నాకు తెలియ అతనికి తెలియకుండా దాసాడా, లేదా అతనే అతను అతని తరపున దాసాడా అనేటువంటి ఒకటి తేలాలి. ఇది జగన్కి తెలియకుండా దాసిందేమో కూడా ఉండొచ్చు. ఏ ఇంకొక ఆయన అయితే ధనంజయ రెడ్డి ఎవరు ఉన్నారు కదా, అతను వాళ్ళ కుటుంబ సభ్యుల పేరున ఆస్తులు, తర్వాత వాళ్ళ భార్య పేరున, ఇలాంటి వాళ్ళందరి పేరున ఆస్తులు పెట్టేసి కొనేశారు. వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చినాయి అంటారు. ఇవన్నీ వాటికన్నీ పక్కన పెట్టండి. వీళ్ళు ఏదో ఆఫీసర్ల కింద పనిచేశారు, అది ఇది చేశారు, సంపాదించుకున్నారు. ముక్కు ముఖం తెలియని వాళ్ళు నిన్నటిదాకా అడుక్కు తిని అదోలో ఇవాళ యాభై ఎకరాలు, ముప్పై ఎకరాలు, నలభై ఎకరాలు కొంటున్నారు కొన్ని చోట్ల. ఆ సమాచారం సేకరిస్తున్నాం కంప్లీట్గా. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళదంతా? అది బయటకు వస్తే ఇతనికి ఆంధ్రప్రదేశ్లో మూడు ప్రాంతాల్లోనూ ముఖ్యమైన వ్యక్తులు ఇన్ఛార్జీలుగా ఉన్న చోట కొంతమంది బినామీలు ఏర్పాటు చేసుకుని అక్కడ కూడా డంపులు దొరుకుతాయి. మీకు ఈవెన్ వైజాగ్, ఉత్తరాంధ్రలో కూడా డంపులు దొరుకుతాయి. అక్కడ ఇంకా అమాయకమైన జనం అసలు ఏదైనా అపార్ట్మెంట్ తీసుకుని ఇలా ఈ రకంగా డంప్ చేస్తే కూడా ఎవరో అడగరు కూడా.
ఇప్పుడు వైజాగ్ లాంటి ప్రాంతంలో దాస్తే ఏం తెలుస్తుంది?
నే ఇది రాజశేఖర్ నాకేం తెలుసు, నేను అమాయకుడిని, నా వయసు ఎంత, అది ఎప్పుడో కొన్న, నా నేనెంత, నీకు ఆ ఆ ప్రాంతం, ఆ గెస్ట్ హౌస్, ఆ ఫామ్ హౌస్ నీ బెనామీ అని అంటలేదు. ఆ డబ్బు నువ్వు పెట్టించావు అక్కడ, దానికి సంబంధించి నువ్వు దోషం అంటున్నారు తప్ప అదేదో ఆ ఫామ్ హౌస్ నీది, నీ బినామీ, జగన్ బినామీ అంటలేదు. దాని యజమానులు మీకు షెల్టర్ ఇచ్చారు. దొంగ సొమ్మును దొంగతనం చేయడం ఎంత తప్పు, దొంగ సొమ్మును అనుభవించడం, దాయటం, దొంగతనానికి దొంగలు సహకరించడం అంతే తప్పు. ఏంటండి వాళ్ళన్ని సినిమాలు తీశారు.
అవును,
రెండు మూడో జెర్సీ అన్న సినిమా, ఇంకొక సినిమా తీశారు వాళ్ళు. ఈ సినిమాలు పెట్టుబడి ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇదే విచ్చల విడిగా ఇబ్బడి ముబ్బడిగా వచ్చి పడిపోయింది డబ్బంతా. వాళ్ళు బాబు సొమ్ములాగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు రక్తం పీల్చారండి వీళ్ళు. మద్యపాన ప్రియులు ఆ బలహీనత వల్ల వీళ్ళ బారిన పడ్డారు. ఇందులో అవినీతి ఎంత పాత్ర ఉందో, అరాచకం ఎంత పాత్ర ఉందో, ఈ అమానవీయ కోణం ఏదైతే ఉందో, అమానుషంగా వీళ్ళందరూ ప్రాణాలు పోతున్నా, అనారోగ్య పాలవుతున్నా, వాళ్ళు ఇల్లు గుల్లైపోతున్నా, ఒళ్ళు గుల్లైపోతున్నా, వాళ్ళ పట్ల కనీస కనికరం లేకుండా అతనికి అంత అవకాశం ఇచ్చి అధికారం ఇచ్చిన వాళ్ళ పట్ల బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్, వంచన చేశాడు ప్రజల్ని. ఇది నువ్వు సంపాదించుకో, నువ్వు నీకు ఎవ ఇతరులకు హాని కలగకుండా, ప్రజలకు హాని కలగకుండా, సమాజ హితానికి వ్యతిరేకంగా నువ్వు నువ్వు సేకరించిన డబ్బు ఈ ఈ సమాజాన్ని ప్రాణాలకు ముప్పు తీసుకొచ్చింది. నీ అభివృద్ధి ఆగిపోయిందంటే అది వేరే. నువ్వు నువ్వు డబ్బులు దొబ్బి సంపాదించుకుంటే అనేక మార్గాలు ఉన్నాయి సంపాదించుకుంటే. ఆల్రెడీ ఇప్పటికే నువ్వు లక్ష కోట్లు కొట్టేస్తావు. మీ నాన్న
అసలు ఒక కుటుంబానికి లక్ష కోట్లు అంటే మాట్లాడండి.
ఏం చేసుకుంటాను? ఇవాళ నీ శాశ్వత జీవితం జైల్లో నీ అనుచరులుగా ఉన్న పాపానికి, నీ నేరంలో భాగం పంచుకున్న పాపానికి వీళ్ళందరూ జైలు పాలు అవుతున్నారు. వాళ్ళ కుటుంబాలు అందరూ కూడా ఇది అవుతారు కదా, అందరూ చెడ్డవాళ్ళు ఉండరు. వాళ్ళ కుటుంబంలో కూడా ఎందుకు వచ్చింది గొడవ అనుకుంటారు. కొంతమంది దాన్ని ప్రోత్సహిస్తారు, డబ్బులు ఇలాంటివన్నీ వస్తుంటే ఇంకా రాని రాని అనుకుంటారు. కాబట్టి ఈ విషయంలో కూటమి ప్రభుత్వాన్ని అభినందించాలి. ఎక్కడ కూడా లోకేష్ గారు కానీ, chandrababu గారు కానీ, కూటమి పెద్దలు పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ విషయంలో వాళ్ళు పూర్తి స్వేచ్ఛనిచ్చి సిట్టు బృందానికి వీళ్ళకి మోకాలు చిప్పలు తీయాలి. ఓవర్ యాక్షన్ చేస్తుంటే ఎంత డబ్బు దొరుకుతున్నా, ఇన్ని డైరెక్ట్గా వీళ్ళు ఇన్వాల్వ్మెంట్ కనపడుతున్నా కానీ మాకేం తెలియదు అంటే ముఖం పగలు కూడా చెప్పి.
కోట్ల కోట్లు బయటపడుతున్న ఇవాటికి మాకేం సంబంధం అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతున్న వేళనే తాట తీయాలంటూ విశ్లేషించిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.